వర్షం పడగానే వాతావరణం తాజాగా మారుతుంది. కానీ అందమైన వాతావరణంతో తరచుగా సమస్యలు వస్తాయి. అందులో కడుపు నొప్పి ఒకటి. వర్షాకాలంలో కడుపు సమస్యలు తేమ, ధూళి, తినడంలో అజాగ్రత్త కడుపు ఆరోగ్యంపై ప్రత్యక్ష ప్రభావాన్ని చూపుతాయి. వర్షాకాలంలో నీరు నిలిచిపోవడం, మురికి పెరుగుతుంది. దీని కారణంగా తాగే, తినే వస్తువులు త్వరగా కలుషితమవుతాయి. మురికి నీరు, బయటి ఆహారం కడుపులో బ్యాక్టీరియా, వైరస్లకు కారణమవుతుంది. తేమ, వేడి కారణంగా ఆహార పదార్థాలు త్వరగా చెడిపోతాయి. కొంచెం అజాగ్రత్తగా ఉండే ఫుడ్ పాయిజనింగ్ కావచ్చు. ఇది తీవ్రమైన కడుపు నొప్పికి ప్రధాన కారణం అవుతుంది. వర్షాకాలంలో శరీర జీర్ణ వ్యవస్థ మందగిస్తుంది. కారంగా వేయించిన ఆహారం కడుపుపై ఎక్కువ ఒత్తిడిని కలిగిస్తుంది. ఇది గ్యాస్, తిమ్మిరి, నొప్పి వంటి సమస్యలను పెంచుతుంది. వర్షాకాలంలో ఇన్ఫెక్షన్ ప్రమాదం ఎక్కువ. కలుషితమైన నీరు, చేతుల ద్వారా బ్యాక్టీరియా కడుపులోకి చేరి కడుపు పొరను దెబ్బతీస్తుంది. వర్షాకాలంలో ఈగలు, కీటకాల సంఖ్య పెరుగుతుంది. అవి ఆహారం మీద కూర్చొని హానికరమైన బ్యాక్టీరియాను వ్యాప్తి చేస్తాయి. ఇది కడుపు ఇన్ఫెక్షన్, నొప్పికి కారణమవుతుంది. వాతావరణం మారిన వెంటనే కొంతమంది పేగులు సున్నితంగా మారతాయి. వర్షాకాలంలో చలి, తేమ, క్రమరహిత ఆహారపు అలవాట్లు ప్రేగుల కదలికకు భంగం కలిగిస్తాయి. ఇది కడుపు నొప్పికి కారణమవుతుందని నిపుణులు చెబుతున్నారు.